అనకాపల్లి జిల్లా మునగపాక మండలంలోని తిమ్మరాజుపేటలో ఉన్న డావిన్సీ స్కూల్లో ఈత కొలంలో పడి విద్యార్థి మృతి చెందాడు. అయితే పాఠశాల నిర్వాహకులు ఈ విషయాన్ని గోప్యంగా ఉంచి మిగిలిన విద్యార్థులను యథావిధిగా ఇళ్లకు పంపించేశారు. బాలుడి మృతదేహాన్ని స్విమ్మింగ్ పూల్ పక్కన వదిలేసి స్కూలుకు తాళాలు వేసి ఎవరి దారిని వారు వెళ్ళిపోయారు. స్కూల్ బస్సులో పెద్ద కుమారుడు ఇంటికి వచ్చి చిన్న కుమారుడు రాకపోవడంతో తల్లి, కుటుంబ సభ్యులు ఆందోళనతో స్కూల్కి వెళ్ళారు. అక్కడ స్విమ్మింగ్ పూల్ ప్రక్కన పడి ఉన్న కుమారుడిని చూసి బోరును విలపించారు. పాఠశాల నిర్వాహకులు ఎవరూ అందుబాటులోకి లేకపోవడంతో ఆందోళన దిగారు. యలమంచిలికి చెందిన జనపరెడ్డి శ్రీలత, శ్రీనివాసరావు దంపతులకు ప్రశాంత్, మోక్షిత్, సందీప్ కుమారులు. మునగపాక మండలం తిమ్మరాజుపేటలోని డావిన్సీ స్కూల్లో పెద్ద కుమారుడు 6వ తరగతి, చిన్న కుమారుడు మొదటి తరగతి చదువుతున్నారు. రోజూ యలమంచిలి నుంచి స్కూల్ బస్సులో వచ్చి వెళుతూ ఉంటారు. గురువారం సాయంత్రం ఇంటికి పెద్ద కుమారుడు ఒక్కడే వచ్చాడు. తమ్ముడు ఏడని తల్లి అడగ్గా బస్సు ఎక్కలేదని చెప్పాడు. దీంతో ఆందోళన చెందుతూ స్కూల్కు ఫోన్ చేశారు. కానీ ఎవరూ స్పందించకపోవడంతో సందీప్ తల్లి, పెదనాన్న, కుటుంబీకులు హుటాహుటిన పాఠశాలకు వెళ్లారు. సందీప్ గురించి వాచ్మెన్ను అడిగితే తనకేమీ తెలియదన్నాడు. క్లాస్ రూమ్స్తో పాటు స్కూల్ ఆవరణలో వెతికారు. స్విమ్మింగ్ పూల్ పక్కన సందీప్ పడి ఉండడాన్ని చూశారు. దగ్గరకు వెళ్ళి పరిశీలించగా అప్పటికే మృతి చెందినట్టు గుర్తించారు. దీంతో కన్నీరు మున్నీరయ్యారు. విద్యార్థి చనిపోయిన విషయాన్ని కుటుంబ సభ్యులకు తెలియపరచకుండా పాఠశాల యాజమాన్యం గోప్యంగా ఉంచడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు పాఠశాల వద్దకు వచ్చారు. కొద్దిసేపటికి తహసీల్దార్, ఎంఈఓలు చేరుకున్నారు. పాఠశాల నిర్వాహకులకు ఫోన్లు చేశారు. కానీ అటువైపు నుంచి స్పందన లేకపోవడంతో ఆందోళనకారుల్లో ఆగ్రహం మరింత పెరిగింది. స్కూల్ అద్దాల్ని పగలగొట్టారు. ఎస్ఐ వారిని వారించారు. పాఠశాల నిర్వాహకులు వెంటనే ఇక్కడకు రప్పించాలని, అంతవరకు కదలమంటూ పాఠశాల ఎదురుగా ఉన్న అనకాపల్లి అచ్యుతాపురం మెయిన్ రోడ్డుపై బైఠాయించారు. దీంతో వాహన రాకపోకలు స్తంభించాయి. అర్ధరాత్రి 12:30 గంటల సమయానికి కూడా ఇదే పరిస్థితి కొనసాగింది. కానీ పాఠశాల నిర్వాహకులు మాత్రం రాలేదు.